జై బ్రాహ్మణ, జై పరశురామ. దాస్ పైలా అనే అతను అర్చక పౌరోహితులు స్మార్తులు అయినటువంటి మమ్ములను, మా కుల స్త్రీలను చాలా దుర్భాషలాడుచు ఉచ్చరింపరాని, రాయను అలవి కాని, శక్యము కానిటువంటి పదాలతో అతను చాలా దుర్భరంగా చాలా ఘోరమైనటువంటి పదాలు వేస్తూ ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా పోస్టు చేస్తూ అతను చాలా క్రూరమైనటువంటి పదాలు రాస్తున్నారు. దానివలన స్మార్తులమైనటువంటి మా మనోభావాలు దెబ్బతిన్నవి. మా మనోభావాలను రక్షించాలి, మా మనోభావాలను కాపాడాలి. అలాగే అతని పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి దాస్ పైలా పైన. ఈ నెల అతనిపై చర్యలు తీసుకోలేకపోతే పది పదకొండవ తేదీ లోపల రాష్ట్ర వ్యాప్తంగా మా పిలుపు మేరకు ధర్నాలు చేయడము, పలు స్టేషన్లో కేసులు పెట్టడము జరుగుతున్నది. ఏ ప్రభుత్వం వారు అతని పైన కఠిన చర్యలు తీసుకోలేకపోతే దేవాలయాలన్నిటిని కూడా బంద్ చేసి ఈ ధర్నాలు చేస్తామని, దేవాలయాలకు భక్తులకు ఎలాంటి దర్శన భాగ్యం లేకుండా చేస్తామని చెప్పి బ్రాహ్మణుల ఐక్యత తరపున, అలాగే అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా నేను బ్రాహ్మణులందరికీ పిలుపిస్తున్నాను. ప్రభుత్వం వారికి కూడా తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ విచారణ అతని పైన జరపాలి అని చెప్పి కోరుతున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కోర్టు వారు కూడా సుమోటోగా అతని పైన కేసు కేసు ఫైల్ చేసి అతనిని కఠినమైన శిక్షణ విధించాలని, అతని పైన కఠినంగా దండన విధించాలని కోరుచు జై బ్రాహ్మణ, జై జై బ్రాహ్మణ. నా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు. నమస్కారం.